గత ఏడాదిన్నర కాలంగా రేపు పెడతాం, ఎల్లుండి పెడతాం, రేపు పెడతాం, ఎల్లుండి పెడతామని మీనమేషాలు లెక్కిస్తూ 42% రిజర్వేషన్లు ఆఖరికి కొండందవి ఎల్కను పట్టినట్టు ఏమంటుర్రు?
నమస్కారం, RTI9 news కి స్వాగతం. స్థానిక ఎన్నికల గురించి క్లారిటీ ఇచ్చిన మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
42% రిజర్వేషన్లని కాంగ్రెస్ పార్టీ గత ఏడాదిన్నర కాలంగా రేపు పెడతాం, ఎల్లుండి పెడతాం, రేపు పెడతాం, ఎల్లుండి పెడతామని మీనమేషాలు లెక్కిస్తూ 42% రిజర్వేషన్లు ఆఖరికి కొండందవి ఎల్కను పట్టినట్టు ఏమంటుర్రు? 42% రిజర్వేషన్లని కాంగ్రెస్ పార్టీ ఇస్తుందట. కాంగ్రెస్ పార్టీ ఇచ్చేందుకు ఏడాదిన్నర ఎందుకు ఎలక్షన్లు పెట్టలేదు? ఎలక్షన్లు పెట్టే స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఎందుకంటే మొన్న కురిసినటువంటి వర్షాలకి ఏ పల్లెటూరుకి పోయినా ఒక్క రోడ్డు బాగలేదు. ఓట్లు వేసేటువంటి పరిస్థితి ప్రజలు కాంగ్రెస్కి లేదు. అందుకని భయపడుతున్నారు. ఎన్నికలు పెట్టాలన్నా పెట్టకూడదని ఆలోచిస్తున్నారు. ఎవరన్నా కోర్టుకు పోతారేమో, స్టే తీసుకొస్తారేమో, ఎన్నికలు ఆగిపోతే బదనామాల మీద పడేసేయొచ్చేమో అనేటువంటి ఆలోచనతో ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీ నిజంగా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి ఉంటే ఎవరెంత అంటే వాళ్ళకంత అయితే ఈ రాష్ట్రంలో బీసీలు 50% దాటిండ్రు. గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారమే బీసీలు 46% దాటిండ్రు. 10% ముస్లింలను కలిపి 56% అని చెప్తున్నారు. మరి 46% ఉన్న బీసీలకి 42% గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఇస్తే నిజాయితీగా 46% ఇయ్యండి. కాంగ్రెస్ పార్టీ పరంగా ఇచ్చేది ఉంటే 42 కాదు 46% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి. నాకు తెలిసి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు రేపు పెడతాం, ఎల్లుండి పెడతామని మీనమేషాలు లెక్కించి ప్రజల్ని ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ గురి చేసేటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి లేదు. ఉంటే ఈ పార్టీకి పల్లెటూర్లన్నీ పండుగ కంటే ముందే ఎన్నికలు అయితే కొత్త సర్పంచులు ఉత్సాహంగా బాగా.